ఓ బృహత్తరమైన ప్రక్రియ నిన్న జరిగింది. ఎలక్షన్లో చేసిన వాగ్దానాలు ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు తీర్చినా ఎప్పటికప్పుడు తీర్చొచ్చులే అనుకున్న గత ప్రభుత్వంలా కాకుండా మొదటి రోజు ఛార్జ్ తీసుకున్న మరుక్షణమే ఒక ఐదు ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేపట్టడం అనేది ఇది ఒక చరిత్ర. అది చంద్రబాబు నాయుడు గారికి సాధ్యం అని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. గతంలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా ఎలక్షన్ ప్రచారంలో తిరిగినప్పుడు ప్రజలకు చాలా చెప్పారు. ఆ చెప్పినట్లో మొదటి రోజునే కొన్ని తీర్చడం అనేది, రేపు ఫస్ట్ తారీఖు నుంచి అమలు చేసే కార్యక్రమాలు తీసుకోవటం అనేది ఒక బృహత్తరమైన ఘట్టం. అన్నిట్లోకి ముఖ్యమైనది ఉద్యోగ అవకాశాలు లేక చదువుకున్న యువత ఇబ్బంది పడుతున్న డిఎస్సి కానీ, అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కానీ, ప్రజలకు అభద్రతా భావానికి గురి చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ క్యాన్సిల్ చేయటం కానీ, పెన్షన్ నాలుగు వేలు ఇస్తామని అది ఇమీడియట్ గా అమల్లోకి తేవటం కానీ, అన్నా క్యాంటీన్లు అన్నమో రామచంద్ర అని ప్రజలు బాధపడుతుంటే నాణ్యమైన ఫుడ్ భోజనం పెడుతున్న కడు వాళ్ళ కడుపు కొట్టిన గత ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయటం కానీ, స్కిల్ డెవలప్మెంట్ కానీ, ఈ ఐదు స్కీముల్ని కూడా నిన్న ముఖ్యమంత్రి గారు ప్రారంభించడం అనేది ఈ రాష్ట్ర ప్రజలకి ఒక మంచి భవిష్యత్తు ఉంది అనేది సూచించడంగా మేమైతే భావిస్తా ఉన్నాం. మేము ఇంకా చేసిన వాగ్దానాలు కూడా అతి త్వరలో చేపట్టబోతా ఉన్నాం. ప్రజలు మాకు ఇచ్చిన తీర్పు ఇందాక పెద్ద బాజీ బాబ్జీ గారు చెప్పారు, ప్రజల్ని ఎంత తక్కువగా ఎంత ఎక్కువగా మేము పొగిడినా అది తక్కువే. ఎందుకంటే ప్రజలు ఎప్పుడూ కూడా చాలా స్మార్ట్ గా బిహేవ్ చేస్తారు. గతంలో నైన్టీ ఎయిట్ పర్సెంట్ హామీలు అమలు చేశామని చెప్పి ప్రగల్భాలు పలికిన ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా నువ్వేమీ చేయలేదు, నువ్వు చేస్తావన్న నమ్మకం మాకు లేదు అని చెప్పి రాష్ట్ర చరిత్రలో స్వతంత్రం వచ్చిన తర్వాత అంత పెద్ద ఎత్తున యాభై ఏడు శాతం ఓట్లతో తొంభై మూడు శాతం అమలు తొంభై మూడు శాతం దగ్గర ప్రజాప్రతినిధులు గెలిపించిన గొప్ప విశేషమైన ఘట్టం మన ప-